చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం నమూనాలను గృహ నిర్మాణ శాఖ డిఈ యాదగిరి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్నశంకరంపేట మండలంలో ఇప్పటి వరకు డెబ్బై ఏడు శాతం నిర్మాణాలు జరుగుతున్నాయని, మండలంలో మొత్తం నాలుగు వందల అరవై ఏడు ఇళ్లు మంజూరు కాగా వాటిలో నూట అరవై ఇండ్లు రేపు లెవెల్లో ఉన్నాయని, నూట యాభై రెండు ఇండ్లు బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయి నడుస్తున్నాయని, ఐదు ఇండ్లు పూర్తి చేసుకుని ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం జరిగిందన్నారు. జిల్లాలో చిన్నశంకరంపేట మండలం ఐదవ స్థానంలో ఉందని, లబ్ధిదారులు నిర్మాణం పనులు వేగవంతం చేసి త్వరగా పూర్తి చేసుకోవాలన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పనులు వేగం నడుస్తున్నాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ ఏఈ లోకేష్, ఎంపీటీఓ దామోదర్ పాల్గొన్నారు.
మండలానికి గాను ఫోరు నాలుగు వందల అరవై ఏడు ఇండ్లు శాంక్షన్ అయినాయి. అందులో మొత్తం వాలి వర్కింగ్ మార్కింగ్ వేయడం కూడా జరిగింది. అంటే సెవెంటీ సెవెన్ పర్సెంటేజ్లో ఉన్నాం. ఇక్కడ బేస్మెంట్ ఒక one fifty one fifty two ఉన్నాయి. ఆర్ఎల్ ఏమో వన్ ఫిఫ్టీ అయినాయి, ఒక ట్వంటీ సిక్స్ ఏమో ఆర్సీలు అయినాయి. అందులో ఒక ఐదు కంప్లీట్ చేసి మొన్న ఈ మధ్యలో ఎమ్మెల్యే గారితో ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. ఇది ఒక మన గ్రామంలో ఒక ప్రోగ్రెస్ నడుస్తుంది, వర్కింగ్. ఇందిరమ్మ ఇల్లు బాగా నడుస్తున్నాయి ఇక్కడ, ప్రోగ్రెస్ కూడా బాగుంది. డిస్టిక్లో చూసుకుంటే ఫైవ్ ఫిఫ్త్ ప్లేస్లో ఉంది డిస్టిక్లో ప్రోగ్రెస్లో. బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. మిగతాయి కూడా ఏమన్నా ఉంటే అవి కూడా సాక్ష దాని గురించి చేస్తూ ఉంటాం.
అంటే ఇప్పుడు మనం ఎప్పట్లో?
అంటే ఏం లేదు, టార్గెట్ పదిహేను రోజులలో చేయాలి, నలభై ఐదు రోజుల్లో చేయాలి, ముప్పై అది మూడు నెలల్లో కంప్లీట్ చేయాలి. కానీ వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి కొంచెం ఆర్థికంగా కూడా అది చేసుకొని చేస్తారు, చేసుకుంటూ వస్తున్నారు. మ్యాక్సిమం సెవెంటీ సెవెన్ పర్సెంట్లో మన మండలం. సరే.